ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, గత ఆరు నెలల పోరాటం అర్హులైన పేదలకు ఇండ్లు పంచాలని దీనికి సంబంధితమైనటువంటి అధికారులందరినీ కూడా కలిశాం. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా కలిశాం. ఎవరు కూడా పదిహేను రోజులు ఇరవై రోజులు అనే టైములు పెట్టుకుంటూ వచ్చారు. ఆరు నెలల మాసం నుంచి మన మండల గౌరవ ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చి లబ్ధిదారుల ముందు ఫార్టీ ఫైవ్ డేస్ అని టైం కూడా చెప్పారు. మేము కలెక్టర్ గారిని కలిసినాక కూడా కలెక్టర్ గారు ఆర్డీఓతో మాట్లాడారు. ఇవన్నీ జరిగాయి, ఫార్టీ ఫైవ్ డేస్లో వస్తాయి మా పేదలకు లబ్ధిదారులకు ఇండ్లు వస్తాయని మేము చాలా సంతోషపడ్డాం. అధికారులు సహకరిస్తారని కూడా అనుకున్నాం. కానీ ఆ పని జరగలేదు. ఇప్పటికీ ఇంకా ఆ హామీ ఇచ్చినాక కూడా నూట నూట పది రోజులు జరుగుతూ ఉంది. కానీ ఈ అర్హులను గుర్తించలేదు, ఈ ఈ ఇండ్లను పంచలేదు. గత ప్రభుత్వం కట్టింది పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మొదలైన ఈ ఇండ్లను రెండు వేల రెండు వేల రెండులో కంప్లీట్ అయ్యాయి. ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. కానీ ఈ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో మన పేదలందరికీ న్యాయం జరుగుతుందని, గత ప్రభుత్వం ఏం చేయలేదని మనం ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఒక రెండు మూడు సార్లు గెలిచి మినిస్టర్ అయినటువంటి దయాకర్ రావును కూడా ఒక యాభై వేల ఓట్లతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం మనకు ఒక ఆదరణంగా ఒక అమెరికా నుంచి వచ్చింది, ఒక ఎమ్మెల్యే గారుగా నిలబడతా ఉంది, ఆమె మనకు న్యాయం చేస్తుందని పేదలందరూ కూడా గమనించి ఓట్లేసి అధిక మెజారిటీతో ఒక యాభై వేల మెజారిటీతో గెలిపించుకున్నారు. అయినా కూడా ఇక్కడ ఈ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఆరు గ్యారంటీల పేరుతో చుట్టూ తిప్పుతా ఉన్నారు తప్ప ఈ పేదలకు చేసింది ఏమీ లేదు. అందుకనే ఈ డబుల్ బెడ్రూమ్లను వెంటనే ఈ లబ్ధిదారులకు పంచాలని మేము అధికారులను కోరుకుంటా ఉన్నాము. ఎవరిని కూడా అధికారుల దగ్గరికి పోయి వాళ్ళని కలిసి మర్యాదపూర్వకంగానే కోరుకుంటా ఉన్నాం తప్ప మేము ఇప్పటి వరకు డిమాండ్ చేయలేదు. ఏ మాత్రం కూడా మేము ఇక్కడ డిమాండ్ చేయలేదు. సూచన తప్పకనే పాటించాం. దాన్ని ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇప్పటికైనా ఆలోచించి ఈ లబ్ధిదారులను పట్టాలిచ్చి ఈ గృహ ఈ గృహాలలో వాళ్ళను తోలాలని మేము సిపిఎం పార్టీగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ ఇప్పటికీ కూడా ఇక్కడ ఇరవై ముప్పై ఏళ్ల నుంచి పదిహేను ఏళ్ల నుంచి ఇల్లు లేక అనాథలు కిరాయిలకుండి వాళ్ళు అరిగోసపడతా ఉన్నారు. ఆ గోస చూడలేక అధికారులకు ఆ గోస కనిపిస్తలేదు, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా ఆ గోస కనిపించట్లేదు. అందుకనే దీన్ని తొందరగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి దీనికి సంబంధించిన అధికారులు మొత్తం కూడా ఈ లబ్ధిదారులను ఈ గృహ ప్రదేశంలో ఈ పట్టాలు ఇచ్చి వాళ్ళను లబ్ధిదారులను ఎంపిక చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మేము ఏ రోజైతే సద్దుల బతుకమ్మ మొదలుపెట్టినప్పుడు మేము చెప్పాం, దసరా దసరా దశమి రోజు మేము గృహప్రవేశం చేస్తామని చెప్పాము. అదే మాట ప్రకారంగా తొమ్మిది పది రోజులు ఇక్కడ బతుకమ్మతోటి నిరసన చేశాము. ఆ నిరసనను కూడా ఏ అధికారి కూడా మమ్మల్ని స్పందించలేదు. అందుకనే ఈరోజు ఈ లబ్ధిదారులను మొత్తం మొత్తం కాకుండా ఈ గృహప్రవేశం మేము సిపిఎం పార్టీగా అన్న మాట ప్రకారంగా గృహప్రవేశం చేస్తూ ఉన్నాం. ఒకవేళ చేస్తూ ఉన్నాం, దీన్ని మేము అధికారాన్ని ఇప్పటికి కూడా మేము వ్యతిరేకించట్లేదు. మేము వాళ్ళందరికీ ఇంటిమేషన్ ఇచ్చాము కనుక మా మాట ప్రకారంగానే మేము గృహప్రవేశం చేస్తూ ఉన్నామని సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాం.
నిరుపేదలైనటువంటి పేదలందరూ కూడా ఈరోజు తొర్రూరులో పూర్తి నిర్మాణం చేసి రెండు వందల ఎనభై నాలుగు ఇండ్లు పూర్తయినటువంటి సందర్భంలో ఈరోజు పేదలందరూ గృహప్రవేశాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి మండల రెవెన్యూ అధికారులకు, పోలీస్ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా లబ్ధిదారులందరికీ కూడా సిపిఎం పార్టీ మండల కమిటీ వైపు నుంచి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మాకు ఎమ్మెల్యే హామీ ఇచ్చింది అనేక దఫాలు పోరాటాలు చేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంచుతామని. అదేవిధంగా మూడు నెలల క్రితం మేము ఇదే ప్రాంతంలో ధర్నా చేస్తే రెవెన్యూ అధికారులు, పోలీసులు మాకు హామీ ఇచ్చారు నలభై ఐదు రోజుల్లో పంచుతామని. ఆ హామీని వాళ్ళు నిలబెట్టుకోలేదు. ఇప్పటికీ వంద రోజులు పూర్తవుతా ఉన్నా కూడా ఆ హామీని నిలబెట్టుకోలేదు. మేము చెప్పాం గత పదిహేను రోజుల ముందు ఈ డబుల్ బెడ్రూమ్లో ముందుకు వచ్చినప్పుడు విజయదశమి ముందు రోజు గృహప్రవేశాలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గృహప్రవేశాలు చేయడం జరిగింది. అందులో వీడికి ఇచ్చేసినటువంటి వారందరినీ కూడా పిలవడం జరిగింది, వారు కూడా అందరూ విచ్చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే లబ్ధిదారులు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఈ ఇళ్ళలోనే ఉంటారు. ఇప్పటికే ఆరు నెలల నుంచి ఈ గృహ ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రక్షణగా ఇక్కడ పేదలందరూ కూడా ఉన్నారు. ఇక కూడా పేదలందరూ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు రక్షణగా ఉంటారు. మండల తహసీల్దార్ కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళకి ఇష్టం అవుతుందో అప్పుడే లబ్ధిదారుల ఎంపిక చేయండి, అప్పుడే ఇవ్వండి. కానీ అదోరు దాకా మాత్రం ఈ లబ్ధిదారులు ఈ ఇండ్లను పట్టుకొని ఇక్కడే ఉంటారు. అనేక మంది అనేక మంది బెదిరింపులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. మీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, చట్టరీత్యా కేసులు అయితే ఇవైతే అని అనేక రకాలుగా బెదిరించిళ్ళు. కేసులై జైల్లో ఉంటే బెటర్ తప్ప ఈ ఇండ్లలో ఉండని బ్రతుకు జైళ్ళలో ఉన్న మంచిదే తప్ప ఇంకోటి లేదని అందరం కోరుకుంటా ఉన్నాం. సిపిఎం పార్టీకి కేసులు, నిర్బంధాలు, బెదిరింపులు ఇవేమీ కొత్త కాదు. వీటితో అసలే బెదిరేది లేదు. ఈ రోజు నుంచి ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్లలో ఈ రోజు నుంచి లబ్ధిదారులందరూ ఎవరింట్లో వాళ్ళు ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.